కష్టపడి పని చేసి జీవనం సాగించే రాజు జీవితంలో ఒకరోజు అపూర్వంగా ప్రవేశించింది అపూర్వ. అద్భుతమైన అందం, మృదువైన మాటలు, మధురమైన చిరునవ్వుతో రాజు మనసును ఆకట్టుకుంది. వీరిద్దరి మధ్య పరిచయం ప్రేమగా మారింది. కొద్ది నెలల్లోనే ఇద్దరి కుటుంబాల ఆశీర్వాదంతో వివాహం చేసుకున్నారు. వారి వివాహ జీవితం మొదటి రోజుల్లో చాలా ఆనందంగా గడిచింది. రాజు ఎప్పుడూ అపూర్వను ప్రేమతో చూసేవాడు. ఆమె కోసం చిన్న చిన్న సర్ప్రైజులు ఇచ్చేవాడు. అపూర్వ కూడా రాజు మీద ప్రేమను చూపుతూ ముద్దుగా, మమకారంగా ఉండేది. కానీ ఒక రోజు నుండి రాజు గమనించాడు. అపూర్వ ఏదో దాచిపెడుతుందని. ఆమె మొబైల్లో ఎప్పుడూ ఏదో రహస్యంగా మాట్లాడేది. ఎవరో ఒకరి నుంచి మెసేజ్లు వస్తే వెంటనే డిలీట్ చేసేది. రాజు అడిగినా ఏమీ లేదు, చిన్న ఫ్రెండ్ మాత్రమే అని చెబుతూ తప్పించేది. రాజు మనసులో అనుమానం మొదలైంది. కానీ అతను తన భార్య మీద నమ్మకం పెట్టుకున్నాడు. నా అపూర్వ అలా ఏం చెయ్యదు అని తన మనసుకు చెప్పుకున్నాడు. కానీ రోజులు గడుస్తుండగా ఆమె ప్రవర్తన మరింత విచిత్రంగా మారింది. ఒకరోజు రాత్రి రాజు అర్ధరాత్రి లేచి చూశాడు. అపూర్వ ఇంటి బయట గేటు దగ్గర ఫోన్లో ఎవరితో గట్టిగా మాట్లాడుతూ ఏడుస్తూ ఉందని. రాజు నిశ్శబ్దంగా దగ్గరకు వెళ్ళి విన్నాడు. దయచేసి ఇక నాకు కాల్ చేయకు. నా జీవితంలో సమస్యలు రావద్దు. రాజు ఆశ్చర్యపోయాడు. ఎవరు ఆమెను ఇంతగా కలవరపెడుతున్నారు? రోజూ ఉదయం అపూర్వ మామూలుగానే ప్రవర్తించింది. కానీ రాజు మనసులో అనుమానం పెరిగింది. తర్వాత రోజు రాజు ఒక ప్లాన్ వేసుకున్నాడు. ఆమె ఫోన్లో రహస్యంగా ట్రాకింగ్ యాప్ పెట్టాడు. ఆమె ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలనుకున్నాడు. ఆ రోజు సాయంత్రం అపూర్వ షాపింగ్కి వెళ్తున్నా అని చెప్పి బయటకు వెళ్ళింది. కానీ యాప్ ద్వారా రాజు చూశాడు. తర్వాత రోజు రాజు ఒక ప్లాన్ వేసుకున్నాడు. ఆమె ఫోన్లో రహస్యంగా ట్రాకింగ్ యాప్ పెట్టాడు. ఆమె ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలనుకున్నాడు. ఆ రోజు సాయంత్రం అపూర్వ షాపింగ్కి వెళ్తున్నా అని చెప్పి బయటకు వెళ్ళింది. కానీ యాప్ ద్వారా రాజు చూశాడు. ఆమె షాపింగ్ మాల్ కాదు, పట్టణం చివర ఉన్న ఓ పాత గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళింది.
రాజు వెంటనే అక్కడికి వెళ్ళాడు. గేటు పక్కన దాగి చూశాడు. అపూర్వ అక్కడ ఎవరో ఒక వృద్ధుడిని కలిసింది. ఆ వ్యక్తి చేతిలో ఒక పాత ఫైల్, ఒక ఫోటో ఉన్నాయి. అపూర్వ ఆ వ్యక్తికి డబ్బు ఇచ్చి అతనిని అక్కడి నుండి పంపింది. రాజు షాక్ అయ్యాడు. ఇదేమిటి? ఎవరా వ్యక్తి? ఎందుకు డబ్బు ఇచ్చింది అని ఆలోచించాడు. అపూర్వ ఇంటికి వచ్చిన తర్వాత రాజు నేరుగా ప్రశ్నించాడు. మొదట ఆమె మౌనం పాటించింది. కానీ చివరికి కన్నీరు పెట్టుకుని సత్యం చెప్పింది. రాజు నేను నీతో పెళ్లి చేసుకునే ముందు నా చిన్ననాట ఒక ప్రమాదం జరిగింది. మా తండ్రి అప్పుల కారణంగా ఒక క్రిమినల్కి దాసోహమయ్యారు. ఆ మనిషి నా మీద ఒత్తిడి చేసేవాడు. కానీ మా కుటుంబం బయటకు రావడానికి నేను డబ్బు తీసుకుని అతడికి చెల్లించాల్సి వచ్చింది. ఇప్పుడు అతడు మళ్ళీ వస్తూ పాత విషయాన్ని బయటపెడతానని బెదిరిస్తున్నాడు. నేను నీ జీవితాన్ని చెడగొట్టదలుచుకోలేదు. అందుకే రహస్యంగా అతనికి డబ్బు ఇచ్చి నిన్ను రక్షించాలనుకున్నాను. రాజు ఆమె మాటలు విని కదిలిపోయాడు. తన భార్య తనని మోసం చేయలేదని, తన ప్రేమ కోసం త్యాగం చేసిందని అర్థమైంది. ఆమె చేసిన పనిలో దోషం లేదని గ్రహించాడు. వెంటనే ఆమెను ఆలింగనం చేసుకుని, ఇక మిగిలిన సమస్యలన్నీ మనిద్దరం కలిసి ఎదుర్కొందాం అని చెప్పాడు. తర్వాత రాజు ఆ క్రిమినల్ పై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసుల సహకారంతో అతడిని పట్టుకున్నారు. అన్ని సత్యాలు వెలుగులోకి వచ్చాయి. అపూర్వ చేసిన త్యాగం అందరికీ తెలిసింది. కొన్ని నెలల తర్వాత రాజు, అపూర్వ జీవితం మళ్ళీ ఆనందంగా మారింది.
ఈ సంఘటన వారిద్దరినీ మరింత దగ్గర చేసింది. ఇప్పుడు వాళ్ళు ఒకరినొకరు మరింత ప్రేమతో, నమ్మకంతో చూసుకుంటున్నారు. కథ చివర ఒక రహస్యం ఒక ప్రేమ, ఒక నమ్మకం నేర్పింది. సందేహం మనసును దెబ్బతీస్తుంది. కానీ నమ్మకం ప్రేమను మరింత బలపరుస్తుంది.